హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి ఎవరు కూడా స్కిప్ చేయకోకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే నేనేం చెప్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది. నేను రోజు పెట్టే వీడియోలాగా నేను లాంగ్ పది నిమిషాలు పదిహేను నిమిషాలు నేను అలా మాట్లాడాలనుకోవట్లేదు. నేను జస్ట్ తక్కువ టైం మాట్లాడతాను. ఏంటంటే నేను పెట్టే వీడియోలోని అందరూ కామెంట్స్ ఎలా పెడుతున్నారో అనేది మీకే తెలుసు. అయితే ఎందుకంటే నేనేమన్నా తప్పుగా మాట్లాడుతున్నానా చెప్పండి ఒకసారి? నేను అబ్బులు సత్యవతి కలవాలనే కదా చెప్తున్నాను, విడిపోవాలని అయితే చెప్పట్లేదు కదా నేను. అలానే మా అమ్మాయి అని నేను మా అమ్మాయి తరపున కూడా మాట్లాడట్లేదు కదా, ఇద్దరి వైపున మాట్లాడుతున్నాను కదా. అలాంటప్పుడు అది మీకు ఎందుకు అర్థం కావట్లేదు ఒకసారి చెప్పండి నాకు. నేను ఒకవైపునే మాట్లాడుతున్నానని మీరు అనుకుంటున్నారా? ఎందుకంటే ఆడపిల్ల తరపు వాళ్ళగా ఆ ఫ్యామిలీ మెంబర్కి బాధ ఉండదా చెప్పండి అసలు? అబ్బులు ఏం మాట్లాడుతున్నాడు? నిన్న వీడియోలో ఏం మాట్లాడాడు? ఈరోజు వీడియోలో ఏం మాట్లాడాడో తెలుసా అండి? ఒక లైవ్ కాల్లోని తెలుగుంటి అమ్మాయి ఛానలు ఒకసారి మీరు చెక్ చేసి చూడండి. తెలుగింటి అమ్మాయి, మా తెలుగింటి అమ్మాయి ఛానల్లో ఈరోజు ఏం మాట్లాడాడు అబ్బులు? ఆ అమ్మాయి కాల్ చేసింది అతనికి. కాల్ చేసి అబ్బులకి కాల్ చేసి మాట్లాడింది. మాట్లాడి ఆ కాలు ఈరోజు వీడియో పెట్టింది, ఉదయమే పెట్టింది, ఉదయం పెట్టింది. ఆ కాల్లోని ఏం మాట్లాడాడో తెలుసండి? సత్యవతి గురించి చాలా దారుణంగా మాట్లాడాడు. అది చాలా శంకినీది, మాట వినదు, వెళ్ళిందంటే రాదు, నేను ఇంకా రా వెళ్ళను, ఆవిడేమో వెళ్ళి తీసుకురావచ్చు కదా అని అంటది. నేను వెళ్ళను, నేను తీసుకురాను అంటాడు. భార్యాభర్తల మధ్యన ఇదేనండి ఎనిమిది సంవత్సరాల కాపురంలో ఇదేనా అర్థం చేసుకున్నది? మరి చిన్న పొరపాటు నీ వైపునే ఉంది కదా అబ్బులు, ఎందుకని నువ్వు అర్థం చేసుకోలేదు? అసలు సత్యవతి బాధపడదా చెప్పండి ఒకసారి నాకు. ఎందుకంటే చాలామంది కూడా ఒక వైపు నుంచే మాట్లాడుతున్నారు, అబ్బుల వైపు నుంచే మాట్లాడుతున్నారు. ఆడపిల్ల ఫ్యామిలీ నెంబర్కి బాధ ఉండదా? నాకు బాధేసి నేను ఇలా అడుగుతున్నాను. వాళ్ళ వైపున అడిగేవాళ్ళు ఎవరు లేరనే కదా. తల్లి లేదు, అడిగేవాళ్ళు లేరు, అందుకని నేను అడుగుతున్నాను. నేను అది అడగడం తప్పైపోతుంది. మేము ఫోన్ చేస్తుంటే ఫో ఫోను మాట్లాడడు అబ్బులు, ఇక్కడికి రమ్మన్నా రాడు, వచ్చి తీసుకెళ్ళమన్నా తీసుకెళ్ళడు, తనకు తానే వచ్చేయాలంటాడు. తనకు తానుగా ఎలా వచ్చేస్తుంది చెప్పండి ఒకసారి. బ్రాస్లెట్ తీసుకెళ్ళాను, నేనే తీసుకెళ్ళిపోయాక మనశ్శాంతిగా ఉంది అని తను ఒప్పుకున్నాడు కదా. అది నేను చెప్పాను, అది అబద్ధమా చెప్పండి? కాదు కదా. ఇంకో విషయం, అసలు బ్రాస్లెట్ చేయించడమే నాకు ఇష్టం లేదు అని అన్నాడు. అది నిజమే కదా, తనే ఒప్పుకున్నాడు కదా.
చాలామంది చాలా ఛానల్స్ వాళ్ళు వాళ్ళ గురించి వీడియోలు చేస్తున్నారు, పెడుతున్నారు. వాళ్ళందరూ కూడా ఎవరు తప్పుగా మాట్లాడానని మాట్లాడారు అని నేను అనట్లే. ఎందుకంటే వాళ్ళు ఫ్యామిలీ కలిసి ఉండాలి, భార్యాభర్తలు సంతోషంగా కలిసి ఉండి పిల్లలతో వీడియో చేసుకుంటూ ఉంటేనే బాగుంటుంది. అబ్బులు గారు ఒక్కళ్ళు ఉంటే బాగోలేదు అని అందరూ కూడా వీడియోస్ చేస్తున్నారు, పెడుతున్నారు. అలా అందరి చేత చెప్పించుకున్న అబ్బులు కొంచెమైనా సరే మారాలి కదా! కొంచెమైనా సరే అర్థం చేసుకున్న భార్య పిల్లలు నాకు కావాలి, డబ్బు ఉంటే సరిపోతుందండి. నాకెవ్వరూ అవసరం లేదు, నా నేను సంపాదించిన రూపాయి నా పిల్లలు మాత్రమే తినాలి. ఇటు ఆళ్ళ వైపు వాళ్ళకి పెట్టను, ఇటు నా వైపు వాళ్ళకి పెట్టను. అంటే డబ్బు శాశ్వతమా అండి? మనం ఎంత సంపాదించుకున్నా సడన్గా చనిపోయామంటే ఆ ఆస్తంతా మన వెనకాల రాదు. మనకి నలుగురు కావాలి. నేను అదే చెప్తున్నాను, నేను అదే మాట్లాడుతున్నాను. మీకు ఎవ్వరికి కూడా అర్థం కావట్లేదు అసలు. పది మంది పది రకాలుగా కామెంట్ పెట్టుకుంటున్నారు. పెట్టుకోండి, నేను ఆ కామెంట్లు డిలీట్ చేయట్లేదు కూడా. నేను పెట్టుకోండి, అది మీ ఇష్టం. నేను ఇద్దరు కలవాలనే మాట్లాడుతున్నాను. ఎందుకంటే డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడే ఛాన్స్ తను మాకు ఇవ్వట్లేదు. ఆ విషయం తెలుసండి. ఇంకా లోపల మేము బాధపడేవి, మేము డిస్కషన్లు పడేవి చాలా ఉంటాయి. ఈరోజు చూడండి, సుబ్బలక్ష్మి మా పెద్దమ్మాయి వీడియో చేసి పెట్టింది. తను ఎంత బాధపడిందో చూసారా మీరు? సుబ్బలక్ష్మి ఈరోజు ఎంత బాధపడిందో చూసారా? సొంత అక్కనే వాళ్ళ వీడియోస్లోని వాళ్ళ పిల్లల్ని డబ్బు కోసం డబ్బు కోసం మాత్రమే వీడియోస్ చేసుకుంటున్నారు. డబ్బు యూట్యూబ్ నుంచి డబ్బు సంపాదించుకోవడానికి మాత్రమే ఛానల్స్లోని మన పిల్లల్ని పెట్టుకుంటున్నారు అనేసి అని అన్నాడు కదా. ఆ విషయానికి మా సుబ్బలక్ష్మి ఈరోజు ఎంత బాధపడిందో చూసారండి మీరు ఒక విషయం. మరి అలాగా తనందరినీ బాధ పెట్టొచ్చు, మా సత్యవతిని ఇష్టం వచ్చినట్టు తిట్టొచ్చు, ఏదేదో మాట్లాడుతున్నాడు. తను ఏం మాట్లాడుతున్నాడో ఆ పెట్టే ప్రతి వీడియో మీరు చూస్తున్నారు. భార్యని తను అంతలా బయట పెట్టచ్చా అసలు? ప్రేమ ఉన్నవాడైతే చెప్పండి అసలు. ప్రేమ ఉంటే వచ్చి భార్యాభర్తలు భార్యని తీసుకుని పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోమని మేము చెప్తున్నాం. తను వినట్లేదుగా, తనకు తానే రావాలంటున్నాడు. మరి తన తమ్ముడికి పెట్టింది నాకు ఇష్టం లేదు అని అని అంటే ఏ భార్యకి మాత్రం కొంచెమైనా బాధ ఉంటుందిగా, బాధ ఉండకుండా ఉండదు కదా. కొంతమంది అంటున్నారు వాళ్ళని రెచ్చగొట్టేస్తున్నారు మీరు అనేసి నాకు కామెంట్స్ పెడుతున్నారు. ఇది రెచ్చగొట్టడమా చెప్పండి మీరు? నేను రెచ్చగొట్టేలాగా మాట్లాడుతున్నానా? తను చేసిన తన మాట్లాడిన మాటల్ని అది కరెక్ట్ కాదు అబ్బులు, అది కరెక్ట్ కాదు, అలా మాట్లాడకూడదు, తను బాధపడుతుంది అని నేను చెప్తున్నాను.
ఇంకా ఈ కాలంలో కూడా ఇంకా ఆడదాన్ని ఇంకా తక్కువ చేసి మాట్లాడడం, తక్కువ చేసి చూడడం దేనికండి? అంత కష్టపడి అంత మంచిగా ఇల్లు కట్టుకున్నారంటే సత్యవతి సపోర్ట్ లేదా? ప్రతి విషయంలో కూడా మొత్తం భార్యాభర్తలు ఇద్దరూ కష్టపడ్డారు. ఇద్దరూ కష్టపడ్డారు. ఇద్దరు వీడియోస్ చేసుకున్నారు. ఆ! పిల్లల్ని సంతోషంగా చూసుకుంటూ హ్యాపీగా ఉంటున్నారు. అలాగే ఉండొచ్చుగా ఇప్పుడు కూడాని. వచ్చి తీసుకుని వెళ్ళొచ్చుగా. తనన్ని మాట్లాడినాడు కదా! చాలా శంకినిది, చాలా పొగరుబోతుది, అలాగే ఉంటుంది అని. అలా భార్యని అలా ఛానల్స్‌లో బయట పెట్టుకుంటారండి? మీరు ఆ చ నేను చెప్పిన ఛానల్‌లోకి వెళ్ళండి. తెలుగింటి అమ్మాయి ఛానల్‌లోకి వెళ్ళండి. పొద్దున్న ఈరోజు ఉదయం కాల్ మాట్లాడాడు ఆవిడతోటి. కాల్ మాట్లాడింది ఆవిడ ఛానల్లో వీడియోలో పెట్టుకున్నదనమాట. ఎంత దారుణంగా మాట్లాడాడో చూడండి. అది కరెక్ట్ మీ అందరికీ. భార్యను బయట పెట్టుకోవడం మీకు కరెక్టు. అబ్బులదే తప్పు అంటున్నారా అని నన్ను మీ ఇష్టం వచ్చినట్టు కామెంట్స్ పెడుతున్నారు. నేను అబ్బులది తప్పు అని అనట్లే. అలా అని మా మా పిల్లల్ని కూడా నేను వెనకేసి రావట్లే. ఒక భార్యగా బాధపడుతుంది. పెళ్ళికి వెళ్ళకపోవడం పొరపాటే కదా మరి. సొంత బామ్మర్ది పెళ్ళికి వెళ్ళాలి కదా. నువ్వు ఒట్టి రోజుల్లో వంద రోజులు వెళ్ళు, రెండు రోజులు వెళ్ళు, నీకు ఎన్ని రోజులు వెళ్ళినా నేనేమి రాను, నేను నేను పట్టుకుని రాను, నువ్వే వెళ్ళు అని బాగానే అంటున్నావు. బాగానే ముచ్చట్లు మట్టుకి వీడియోలో బాగానే చెప్తున్నాడు కదండి మా అబ్బులు. మరి అలాంటప్పుడు పెళ్ళికి జస్ట్ వచ్చి వెళ్ళిపోవచ్చుగా. ఇష్టం లేదు రాలే, మళ్ళీ పెట్టింది తీసుకున్నావు అని నువ్వే చెప్పావు. అన్ని ప్రతి విషయం తనే చెప్తున్నాడు. నేనేం చేస్తున్నానంటే అబ్బులు పెట్టిన ప్రతి వీడియో నేను ఒక ఫాలోవర్గా వీడియోస్ చూస్తూ ఆ ఆ విషయాన్ని మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే. దానికి మీరు ఎడగొట్టేద్దాం అనుకుంటున్నారా? మీరు ఏం మాట్లాడుతున్నాడు? చేతనైతే వెళ్ళండి, వెళ్ళడమే అవుతుంది, మాట్లాడడము అవుతుంది, తన కోపంగా ఉంటుంది, తర్వాత ఏం మాట్లాడుతున్నారు ఏంటి అవన్నీ ఫ్యామిలీ మ్యాటర్లుగా మాకు తెలుసు. ఓకేనండి, ఇదే చెప్దాం అనుకుంటున్నాను. ఎవరు కూడా నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి. నిజంగా సత్యవతి పిన్నినే నేను. ఓకేనండి. ఖచ్చితంగా వాళ్ళు తక్కువ అతి తక్కువ టైంలోనే వాళ్ళు కలుసుకుంటారు. తన కాపురానికి తనకు వెళ్ళిపోతుంది, సత్యవతి అయితే వెళ్ళిపోతుంది. వాళ్ళు హ్యాపీగా మళ్ళీ ఎప్పుడు మామూలుగానే వీడియోస్ అయితే చేసుకుంటారు. దయచేసి నన్ను ఎవరు కూడా తప్పుగా అర్థం చేసుకోకండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఖచ్చితంగా మళ్ళీ వీడియో చేస్తాను. నేను వాళ్ళు హ్యాపీగా ఉన్న ఉన్న వీడియో తన కాపురానికి వెళ్ళిపోయి వాళ్ళ ఇంటి దగ్గర హ్యాపీగా ఉంటుంది, వీడియోస్ చేసుకుంటుంది. అదైతే మీకు నేను ఖచ్చితంగా చూపించడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఎవ్వరు కూడా నన్ను దయచేసి తప్పుగా మాత్రం అర్థం చేసుకోకండి. ఒక ఆడపిల్ల తల్లిగా, ఒక పిన్నిగా, ఒక ఫ్యామిలీ మెంబర్‌గా తననే మాటలు కరెక్ట్ కాదు అబ్బులు. మీడియాలో అలా పెడుతున్నావు అది కరెక్ట్ కాదు అని మాత్రమే నేను చెప్తున్నా. ఇంకేమి కూడా నేను చెప్పట్లేదు. ఇద్దరిని విడిపోవాలని కూడా నేను చూడట్లే. ఇద్దరు పిల్లల కన్న తర్వాత అంత కష్టపడుకుని ఇద్దరు ఇల్లు కట్టుకున్నారు. ఇద్దరు పిల్లల భవిష్యత్తు ఏమైపోతదని విడగొట్టేయాలనుకుంటామండి? పుట్టింటి దగ్గర ఎన్నాళ్ళుంటది ఆడపిల్ల? నేను ఒక ఆడదాన్నే. హ్మ్. పెళ్లి చేసుకున్నదెందుకు? భర్త దగ్గర నుంచి విడిగొట్టేసుకొని పుట్టింటి దగ్గర పెట్టుకోవడానికా? కాదు కదా! భార్యాభర్తలు కలిసుంటేనే అందమని మాకు తెలుసండి. హ్మ్. మేము పంపించేయాలనే చూస్తున్నాం. అతి తొందరలోనే పంపిస్తున్నాం. కాపోతే ఏంటంటే మీరు బాగా క్లోజయిన సబ్‌స్క్రైబర్‌లు ఇలా కాల్స్ మాట్లాడే సబ్‌స్క్రైబర్‌లు ఉంటారు కదా! తనకి చెప్పండి. ఇప్పుడు దాకా మీరు అన్న మాటలన్నీ కరెక్ట్ కాదండి. అవి రాంగు. అందుకని కొద్దిగా అలిగింది. ఏమీ కాదు. మామూలుగా కోపంలో ఏదో అన్నానులే సత్యవతి, వచ్చేసేయ్ మన ఇంటికెళ్ళిపోదాం మనము అనేసి తను వచ్చేస్తే వెంటనే ఎళ్ళిపోతది. సత్యవతి. కావాలంటే వీడియోస్‌లోని తను చెప్పినట్టుగా సత్యవతి కూడా వీడియోస్ చేయొచ్చు, పెట్టొచ్చు. కానీ పెట్టట్లే. రోజు మీకు చెప్తున్నాను నేను. దయచేసి నన్ను ఎవరు కూడా తప్పుగా అర్థం చేసుకోకండి. ఓకేనా? భార్యాభర్తలు ఇద్దరూ కలవాలి, మంచిగా ఉండాలని మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా కోరుకుంటున్నాం. ఖచ్చితంగా కలుస్తారు. తక్కువ టైంలోనే కలుస్తారు. అలా హ్యాపీగా ఉంటారు. ఉండాలి కూడా. వాళ్ళు హ్యాపీగా ఉంటేనే వాళ్ళ యూట్యూబ్ సబ్స్క్రైబర్‌లందరూ కూడా హ్యాపీగా ఉంటారు అనేది కూడా మాకు తెలుసండి. ఓకే మరి ఫ్రెండ్స్, బాయ్. నేనైతే తప్పుగా మాట్లాడాననైతే అనుకోవట్లేదు. మాకు బాధ ఉంటది కాబట్టి ఆ బాధని మీతో పంచుకున్నాను. ఇదైనా వీడియో చూస్తాడని. ఎందుకంటే మేము మాట్లాడింది తనకి నచ్చదు కాబట్టి ఇలా మాట్లాడితే చూస్తాడనేసి ఇలా చేయడం జరుగుతుంది. ఓకే మరి ఫ్రెండ్స్, బాయ్ మరి.